మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఓ యూనియన్ కోల్ మినిస్టర్ ఎవరైనా కిషన్ రెడ్డి గారు. ఎట్లా ఉందంటే ఆయన వైఖరి, అసలు బొగ్గు గనుల టెండర్లు నాకు తెలియదు, బొగ్గు గనుల్లో ఏం జరుగుతుందో నాకు తెలియదు, అసలు సింగరేణి వ్యవస్థను నేను ముట్టుకునే లేదు. ఆయన ఒక కోల్ మినిస్టర్ అయి ఉండి ఆయన వ్యవహారం ఎట్లా ఉంది తెలుసా? పిల్ల అనుకుంటుందట, కళ్ళు మూసుకొని పాలు తాగితే నన్ను ఎవ్వరు చూడరు అనుకుని ఆ విధంగా అనుకుంటుంది కదా పిల్లి, అనుకుని పాలు తాగుతూ ఉంటుంది. యాజ్ టీజ్గానే అంత స్కామ్ జరిగితే నాకేం తెలియదు అన్నట్టుగా పిల్లి లెక్కను వ్యవహరిస్తా ఉన్నాడు కిషన్ రెడ్డి గారు. అయితే ఎంత ఇజ్జత్ తక్కువ వ్యవహారం అంటే ఇదంతా చూస్తూ ఉంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర భారతదేశంలోనే అత్యంత విలువైన కోల్ ఎక్కడైనా ఉందంటే తెలంగాణ సింగరేణి గని మాత్రమే. మనం మాత్రమే పిలుచుకుంటాం తెలంగాణ నల్ల బంగారం అనుకుంటూ. ఈరోజు అదే నల్ల బంగారాన్ని ఒక టన్నుకు వచ్చేసి 2000కు ఆ టెండర్లు ఉంటే రేవంత్ రెడ్డి సర్కారు మాత్రము 4000 నుంచి 6000 అంటే రేట్లు హైక్ చేసేసిర్రు అన్నట్టు. ఇలా రేట్లు హైక్ చేయడం వల్ల కేంద్రం మన దగ్గర తీసుకుంటుందా, పక్క రాష్ట్రం వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటుంది, అంతేనే కదా. అప్పుడు లాస్ అయ్యేది ఎవరికి? తెలంగాణ రాష్ట్రానికి. ఈ యొక్క కోల్ ఆదాయాన్ని మొత్తం మింగేస్తుంది కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ. మరి రేవంత్ రెడ్డి చెప్పినట్టే స్టేట్ నడుస్తుంది కదా, మరి స్టేట్కి ఎంత ఉంది, దాని మీద సింగరేణి మీద ఎంత రైట్స్ ఉంది? 51% ఏమో కాంగ్రెస్ పార్టీకి రైట్స్ ఉన్నాయి. ఇక యూనియన్ కోల్ మినిస్టర్గా కిషన్ రెడ్డి గారికి ఎంత ఉంది? 49% ఉంది. అయితే ఆయన ఆపితే అది ఆగాలి. అంటే ఇటు సెంట్రల్ ప్లస్ ఇటు స్టేట్ ఈక్వల్గా బ్యాలెన్స్ అయితేనే ఏ టెండర్లకైనా ముందుకెళ్తుంది, అంతేనే కదా. మరి ఒకరిని కాదు ఒకరు ఎట్లా అయితే మూవ్ కాదు, ఎందుకంటే ఫుల్ రైట్స్ అనేది ఇక్కడ కేంద్రానికి కూడా ఉంది, అంతేనే కదా. మరి చిన్న లాడ్జీ ఎట్లా మిస్ అయిందని ప్రెస్ మీట్ పెట్టే ముందు మాట్లాడతాడు కిషన్ రెడ్డి. అసలు ఏం జరిగిందో నాకు తెలియదు, అసలు ఎట్లా కొట్టుకుంటారో నాకు తెలియదు, ఈ స్కామ్ ఏంది, కథ ఏంది, ఈ పేపర్ వాళ్ళకి పిచ్చి లేచింది అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. సైడ్ ఎస్కేప్ అయ్యే మాటలు ఇవన్నీ. ఒకసారి ఆ వ్యవహారాన్ని చూడండి, ఆయన మాటలు భలే ఉంటుందిగా. సింగరేణిలో పరిస్థితులు బాగా లేవు, మరి బాగాలేకుంటే మీరేం చేస్తున్నారు అడుగుతున్నా. మీరేం చేస్తున్నారు? మీరు యూనియన్ కోల్ మినిస్టరే కదా, మరి మీరు గిట్ల గాడి పళ్ళు తోగుతున్నారా ఏంది? గాడిద పళ్ళు మీరైతే తోమట్లేదు కదా. మరి కిషన్ రెడ్డి గారు, మీరు చాలా సీనియర్ నాయకులు. అసలు మీరు బీజేపీలో ఎంత గొప్ప అంటే రాష్ట్రం మొత్తం చచ్చినా కూడా మొద్దు నిద్ర వీడని పార్టీ మీది అంత గొప్ప స్వభావం ఉన్న వ్యక్తులు మీరు. అందుకని ఏమంటున్నారంటే సింగరేణిలో పరిస్థితులు బాగాలేవు. మరి బాగాలేవంటే 49% హక్కులున్న నీకు సింగరేణి మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవాలని నీకు తెలియడం లేదా? లేకుంటే ఆ పదవి నీకు హ్యాండిల్ కావడం లేదా? అసలు ఏంది లెక్కేంది కథ ఏంది అనేది ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వివరించి చెప్పాల్సిన అవసరం నీకుంది.
రైట్. దుబారా ఖర్చులు పెరిగాయి, బోర్డు మీటింగుల్లో నిర్ణయాలు కార్మికులకు కూడా తెలియాలి, కార్యాచరణ మరింత మెరుగవ్వాలి. కార్మికులతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పద్మావతి ఖని 5 ఇంక్లైన్లో పర్యటన. అయితే వీళ్ళ ఎట్లా ఉందంటే వీళ్ళు ప్రజల్ని పిచ్చోళ్ళు చేస్తారు. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు ప్రజలు పిచ్చోళ్ళు చేస్తూ ఉన్నారు. ఖర్చు ఎక్కువ అవుతుంది అంటాడు. ఖర్చు దేనికి ఎక్కువ అవుతుంది? ఎక్కడ ఉన్న కార్మికులకు జీతాలు పెంచుతుర్రా, లేకుంటే ఆ కార్మికులకు ఇంకా అలవెన్స్ ఎక్కిస్తున్నారా, ఇంకేమైనా చేస్తూ ఉన్నారా అంటే ఏమీ లేదు. సైడ్ విజిటింగ్ కూడా లేకుండా పెట్టేసిర్రట. టెండర్లు వేసినప్పుడు ఏం చేస్తారు? ఆ కోల్ మైనింగ్ చూస్తారు, టెండర్ వేసేటోళ్ళు చూస్తారు, చూసి ఏ విధంగా టెండర్ వేయాలి, టెండర్ వేసిన తర్వాత దీన్ని ఎట్లా నడిపియాలా, ముందుకు సాగియాలనుకుంటూ ఆ యొక్క సింగరేణి బోర్డు ఉంటుంది కదా, ఆ బోర్డు కావచ్చు, ఆ డైరెక్టర్లు కావచ్చు, ఈ సైట్ విజిట్ అనేది ఒకటి ఉంటుంది కదా. మరి దీన్ని వాళ్ళు ఎట్లా బంద్ చేస్తారు? అసలు సృజన్ రెడ్డి ఎవడు? ఎవడు సృజన్ రెడ్డి? ఓ వార్డ్ మెంబరా, లేకుంటే ఆ సింగరేణి ఆ డిపార్ట్మెంట్కి డైరెక్టరా, లేకుంటే ఆ బోర్డులో ఏమైనా పనిచేసే వ్యక్త? ఎవడాయనే? సంబంధాలను తీసుకొచ్చి ఆయన చెప్పినట్టుగానే సింగరేణి నడుస్తూ ఉంటే, ఈ నడుస్తుందంటే ఎవరి చెవులో పూలు పెడతా ఉన్నారు? పెట్టించుకోవడానికి ఎవడు సిద్ధంగా ఉన్నాడు? మీ ప్రజలకు ఒకటే క్లారిటీ కావాలి, వీళ్ళు దోచుకునే రకం, వీళ్ళంతా దోచుకునే రకము. ఈయనే యూనియన్ కోల్ మినిస్టర్ అయి ఉండి నాకేం తెలియదంటే మరి దేనికి నేను అడుగుతున్నా? నీకు తెలియకుండా రాజీనామా చేయి. ఇన్ని జరుగుతా ఉన్నా కూడా కళ్ళు మూసుకుని ఎట్లా ఉంటారు? ప్రశ్నించాలి కదా.